గుత్తికోట రైల్వే స్టేషన్ వల్ల గుత్తి ప్రాంతానికి మేలు. vijay vihari. గుత్తికోట దక్షిణ భారతదేశంలోనే ఒక పెద్ద కోట. గుత్తి పట్టణంలోని రైల్వే జంక్షన్తో పాటు ఇంకొక రైల్వే స్టేషన్, అది గుత్తికోట పేరుతో ఉండడం గుత్తి ప్రాంత ప్రజల అదృష్టంగా భావిస్తారు. అందులో ఈ ప్రాంత రైల్వే అధికారులు రైల్వే అభివృద్ధికి బైపాస్ నిర్మాణం చేపట్టడం జరిగింది. అందుకే కేంద్ర ప్రభుత్వం చేయూతనిచ్చింది. దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని గుంతకల్ డివిజన్లో కూడా కేవలం 30 కిలోమీటర్ల దూరం దగ్గరలో ఉండడంతో గుత్తి జంక్షన్కు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ఇప్పుడు గుత్తి ప్రాంతంలో నిరుద్యోగ యువతకు కేవలం రైల్వే శాఖ ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి అవకాశాలు మెండుగా ఉన్నాయి. దినదిన అభివృద్ధి చెందుతున్న గుత్తికోట రైల్వే స్టేషన్కు రైల్వే అధికారులు అభివృద్ధి పథంలో తీసుకుపోతుండడంతో ఈ ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గుత్తికోట రైల్వే స్టేషన్ నుండి గుత్తి జంక్షన్, గుత్తి బస్టాండు, గుత్తికోట తదితర గ్రామాలకు ప్రతినిత్యం ప్రయాణికులను ఆటోలలో, ట్యాక్సీలలో తీసుకుపోవడం ద్వారా ఎందరికో ఉపాధి అవకాశాలు పొందుతున్నారు. గుత్తికోట రైల్వే స్టేషన్ నుండి ప్రతిరోజు అనంతపురానికి ఉద్యోగులు, అలాగే విద్యార్థులు, వ్యాపారులు అతి అతి తక్కువ ధరలో వెళ్ళడం, అక్కడ వారి పనులు చూసుకొని తిరిగి సాయంత్రం గుత్తికోట రైల్వే స్టేషన్కు రావడం జరుగుతుంది. తద్వారా ఎంతో ఖర్చు తగ్గుతుందని, తమ కుటుంబాలతో వచ్చిన దానితో సుఖ సంతోషాలతో ఉంటామని ప్రయాణికులు చెప్తున్నారు. ఈ సందర్భంగా ఈ యొక్క అవకాశం కల్పించిన రైల్వే శాఖకు ప్రతి ప్రయాణికుడు ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇలాంటి విషయాలను ఎప్పటికప్పుడు vijay vihari ద్వారా విజయభాస్కర్ ప్రపంచానికి తెలియజేస్తుంటాడు. గుత్తికోట రైల్వే స్టేషన్ స్టార్ట్ అయి 2 సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా రైల్వే అధికారులు అక్కడక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. వారికి వచ్చే నిధులను బట్టి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ యొక్క దివ్యాంగుల కొరకు, అలాగే వృద్ధుల కొరకు అక్కడక్కడ ఈ రైల్వే స్టేషన్ ప్రాంగణంలో హ్యాండ్ రైలింగ్ వేయడం జరిగింది. మనం ఈ వీడియోలో చూద్దాం. చూడండి, అధికారులు నిర్మించిన హ్యాండ్ రైలింగ్ మన గుత్తికోట రైల్వే స్టేషన్ దగ్గర దివ్యాంగుల కొరకు, అలాగే వృద్ధుల కొరకు వేయడం జరిగింది. ఇంకా ఇక్కడ మనము చూడొచ్చు, రైల్వే స్టేషన్ ప్రాంగణంలో ఇక్కడ మనకి ఇక్కడ బుకింగ్ ఆఫీస్ ప్రాంగణంలో షెల్టర్లు వేయడానికి ఇక్కడ పిల్లర్స్ వేయడానికి ఫౌండేషన్ వేశారు. చూడండి, అద్భుతంగా ప్రయాణికుల కొరకు ఎండాకాలము, వర్షాకాలము బాగుండాలని ఇక్కడ చూడొచ్చు. చెట్లు కూడా నాటారు, అద్భుతంగా పెరిగాయి. దాదాపుగా బుకింగ్ ఆఫీస్కి అటుపక్క 50 మీటర్లు, ఇటుపక్క 50 మీటర్ల షట్టర్ కూడా వేయడం జరుగుతుందని రైల్వే అధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనా గుత్తికోట రైల్వే స్టేషన్ అభివృద్ధి పథంలో జరుగుతుంది. ఈ ప్రాంత ప్రజలకు మేలు జరుగుతుందనేది అక్షర సత్యం. ఇలాంటి విషయాలను ఎప్పటికప్పుడు vijay vihari మీ ముందుకు తీసుకొస్తుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా రైల్వే అధికారులు తీసుకుంటున్న చర్యలకు vijay vihari ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మీ గుత్తికోట విజయభాస్కర్.